ఇది గూండారాజ్ వ్యవస్థ, ఓట్ల కోసమే అవస్థ. సాల్మన్ హత్యతో పల్నాటి పగలు బుసలు కొడుతున్నాయి. అవి రాజకీయ సెగలుగా మారి tdp ycp మధ్య మాటల మంటలు పుట్టిస్తున్నాయి. రక్త చరిత్ర రాజకీయ రంగు పులుముకోవటంతో పొలిటికల్ టెన్షన్ పీక్స్ కి చేరింది.
పిన్నెల్లి గ్రామంలో ఇటీవలే హత్యకు గురైన మందా సాల్మన్ సంస్మరణ సభకు వైసీపీ నేతలు హాజరై నివాళులర్పించారు. కాసు మహేష్ రెడ్డి, విడదల రజని, సుచరిత సహా పలువురు నేతలు సాల్మన్ కుటుంబాన్ని పరామర్శించారు. ఈ సందర్భంగా కూటమి నేతలపై ఆరోపణలు చేశారు వైసీపీ నేతలు. పల్నాడులో tdp నేతల దౌర్జన్యాల కారణంగా 2000 కుటుంబాలు వలసపోయాయి అన్నారు మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి. ముఖ్యంగా పిన్నెల్లి గ్రామం అంటే ఆడపిల్లలను ఇవ్వడానికి కూడా భయపడుతున్నారని అన్నారు. బీహార్లో జంగిల్ రాజ్, గురజాలలో గూండారాజ్ పాలన నడుస్తోందని ఆరోపించారు.
సిఏ అంట ఎరా వైఎస్ఆర్ గ్రామంలోకి అసలు ఎందుకు వచ్చా అంట. అది కండకావరం. వస్తాయి రోజులు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చెప్తాం, వీటన్నిటికీ సమాధానం వస్తుంది. ప్రజాక్షేత్రంలో తేల్చుకొని ఇటువంటి అధికారుల అహంకారాన్ని ఎలా తగ్గించాలో కూడా తెలిసిన నాయకులం, తెలియకేం కాదు. నాడు బీహార్లో జంగల్ రాజ్యం అయితే నేడు గురజాల్లో గుండా రాజ్యం నడుస్తుంది. ఈరోజు దుస్థితి. పిన్నెల్లి గ్రామం అంటే ఆడపిల్లల్ని ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకు ఇవ్వాలి ఆ గ్రామంలో ఏమవుతుందో అని భయంతో ఉన్నారు.
రాష్ట్రంలో సామాన్యులకు అన్యాయం జరుగుతోందని మాజీ మంత్రి విడదల రజని ఆరోపించారు. tdp వారిని ఒకలా, వైసీపీ వారిని మరోలా చూస్తున్నారని అన్నారు. బాధితులపైనే తిరిగి కేసులు పెడుతున్నారని ఆరోపించారు. పోలీసుల తీరుపైన విమర్శలు చేశారామె.
ఈరోజు సామాన్యులు పోలీస్ స్టేషన్లకు వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు సామాన్యుడు పోలీస్ స్టేషన్కి వెళితే అక్కడ నుంచి ఎమ్మెల్యేనో ఎంపీనో మినిస్టరో ఫోన్ చేసే వరకు కూడా వాళ్ళకు న్యాయం జరిగే పరిస్థితి లేదు. ఎన్ని చూసాం మనం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక. ఒక సామాన్యుడు వెళ్ళి కంప్లైంట్ ఇస్తే దానికి ఇక మళ్ళీ ఏమీ న్యాయం జరగట్లేదని రోడ్డెక్కితే అదే సామాన్యుడి మీద తిరిగి ఆ కంప్లైంట్ వాళ్ళనే ఈరోజు వాళ్ళ మీదే కంప్లైంట్ పెట్టే పరిస్థితుల్లో ఈరోజు పోలీస్ స్టేషన్లు పనిచేస్తూ ఉన్నాయి.
ఇక వైసీపీ నేతల తీరుపై కూటమి నేతలు మండిపడుతున్నారు. గత వైసీపీ పాలనలో 12 మంది tdp కార్యకర్తల హత్యలు జరిగాయని ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు ఆరోపించారు. సాల్మన్ మరణానికి తమ పార్టీకి ఎలాంటి సంబంధం లేదన్నారు. ఇప్పటికైనా శవరాజకీయాలు మానుకుంటే మంచిదన్నారు. మొత్తంగా వాళ్ల హెచ్చరికలు, వీళ్ల కౌంటర్లతో పల్నాడులో రాజకీయ పోరు సాగుతోంది.